హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మనకి నెల్లూరు నుండి మన బాబాయ్ కాల్ చేసి చెప్పాడు. ఒక మనం యూట్యూబ్లోనే మన ఛానల్లోనే వీడియో అప్లోడ్ చేశాను. మొత్తం టోటల్ వచ్చేసి నూట ఇరవై పిల్లలు మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ పిల్లలు చూసి మన నెల్లూరు దగ్గర మన నెల్లూరు దగ్గర ఫామ్ మన బాబాయ్ తెలిసిన అతను చిన్న చెరుకూరు దగ్గర ఉంది ఫాము. ఆయనకి ఆయన ఆయన నన్ను పంపించాడు. నేను వెళ్ళి లైవ్ వెయిట్ ప్రకారం కొన్నాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం తీసుకున్నాను. విత్ డీటెయిల్స్ అన్నీ నేను మా తర్వాత మాట్లాడతాను. వీటి గురించి నేను చెప్తాను, తర్వాత మిగతా డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇవి నేనే డైరెక్ట్గా వచ్చి ఫామ్ దగ్గరకు వచ్చి పిల్లలు చూసి లైవ్ వెయిట్ వేసుకొని తీసుకెళ్ళాను. అది మొత్తం డీటెయిల్స్, ఇవి ఎంత లైవ్ వెయిట్ తీసుకున్నాము, మన అడ్రస్ ఎక్కడ ఏంటి, ఈ మొత్తం నూట ఇరవై పిల్లలకి ఏం మేత ఇస్తున్నాడు, ఏ దానా పెడుతున్నారు అనేది మొత్తం నేను అన్నతో మాట్లాడున్నాను. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. ఇది మొత్తం వచ్చేసి మనకి నూట ఇరవై పిల్లలు వచ్చేసి మన ఛానల్లోనే అన్న మన ఛానల్లో అప్లోడ్ చేయమని వీడియో తీసి పంపించారు. ఆ వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో చూసి చాలామంది అడిగారు, లైవ్ వెయిట్ ప్రకారం కూడా మొత్తం నూట ఇరవై పిల్లల్లో వచ్చేసి మనకి నలభై ముప్పై ఎనిమిది పిల్లలే ఉన్నాయి బ్రదర్. మిగతా అన్ని లైవ్ వెయిట్ ప్రకారం తీసుకెళ్ళిపోయారు. నూట ఇరవై పిల్లల్లో లైవ్ వెయిట్ ప్రకారమే తీసుకెళ్లారు. పోతే మొత్తం ఇక్కడ మనకి ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ముప్పై ఎనిమిది పిల్లలు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం తీసుకున్నాను. ఇవి ఎక్కడ ఏంటి మొత్తం డీటెయిల్స్ అయితే నేను అన్నతో మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో మీరు చూడొచ్చు. ఓకే బ్రదర్, నేనే వెళ్ళి ఈ ఫామ్లోకి వెళ్ళి ఇలా ఫామ్లో వీడియో తీస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఫామ్ విజిట్ చేయడానికి పూర్తి డీటెయిల్స్ అడిగేదానికి టైం లేదు బ్రదర్. మనము చాలా దూరం వచ్చున్నాము. ఇక్కడ నుండి నెల్లూరు వెళ్ళేలకి చాలా చీకటి పడిపోతుంది. కాబట్టి ఇప్పుడు అన్న వాళ్ళని పూర్తి డీటెయిల్స్, మేత ఏమిస్తున్నారు, దానా ఏమిస్తున్నారు జస్ట్ అడుగుతున్నాను. చూపించడానికైతే టైం కుదరలేదు. ఒకసారి అన్నతో మాట్లాడుతున్నాను, ఏం దానా ఇస్తున్నారు, మేత ఎన్ని రకాల మేత ఉంది, ఆ డీటెయిల్స్ అయితే అన్నతో మాట్లాడున్నా. ఆ వీడియో మీరు చూడొచ్చు. నేను ఇవి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ ప్రకారం తీసుకొనున్నా. ఆ లైవ్ వెయిట్ కూడా ఎంతకిచ్చారు ఏంటనే డీటెయిల్స్ కూడా నేను అన్నతో మాట్లాడినాను. వీడియోలో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు పూర్తిగా వీడియో అర్థమవుతుంది బ్రదర్. అంటే ఫస్ట్లో చెప్పే వీడియో లాస్ట్లో చూస్తే అర్థం కాదు కాదు కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవుతుంది. ఇవి వచ్చేసి మన బాబాయ్ రాలేదు, నేనే వెళ్ళాను. నేనే వెళ్ళి తీసుకెళ్తున్నాను, నేనే నెల్లూరుకి తీసుకెళ్తున్నాను. ఎవరైనా సరే బ్రదర్, ఒకవేళ మీరు ఇక్కడికి రాలేకపోతే మీరు కానీ ఫోన్పే అమౌంట్ వేసారంటే నేనే ట్రాన్స్పోర్ట్ బండి మాట్లాడి మీకు పిల్లలు లోడ్ ఎత్తి పంపిస్తాను బ్రదర్. ఎందుకంటే ఒకవేళ మీకు రావడానికి కుదరకపోతే మీరు అమౌంట్ ఫోన్పే చేశారంటే నేను ఇలా మీకు లైవ్ వెయిట్ ప్రకారం కావాలంటే లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇప్పిస్తాను, జతల పరంగా కావాలంటే జతల పరంగా అయినా నేను పంపిస్తాను బ్రదర్. ట్రాన్స్పోర్ట్ మీదే ఉంటుంది.
అమౌంట్ అయితే ఫోన్పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు రాలేకపోతే నేను ఇక్కడ తీసుకురండి అక్కడ అమౌంట్ ఇస్తానంటే అలా అయితే కుదరదు బ్రదర్. మీరు ఇక్కడ ఫోన్పే చేస్తే ఇక్కడ రైతులు కానీ ఇలా ఫామ్లో పెంచే పిల్లలు ఎవరైనా సరే మన వాళ్ళకి అమౌంట్ వేసిన తర్వాతే మనకి పిల్లలు పంపిస్తారు. కాబట్టి ఒకవేళ మీరు రావడానికి లాంగ్ దూరం అయితే మేము రాలేం బ్రదర్, మాకు పిల్లలు పంపించండి అంటే కింద టైటిల్లో నా నెంబరు నా నెంబర్కి కాల్ చేస్తారు. మిగతా డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. మీరు రాలేకపోతే ఫోన్పేలో అమౌంట్ చేశారంటే ఇలా పంపిస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, ట్రాన్స్పోర్ట్ కూడా మనకి తెలిసిన బండి కాబట్టి మనం ఒక తక్కువలోనే పంపిస్తాం. ఎందుకంటే మనకు డైలీ మన దగ్గరే ఉంటుంది కాబట్టి బండి నేను తక్కువలోనే పంపిస్తాను. అందరి మీద ఒక రూపాయి తక్కువతోనే మాట్లాడి పంపిస్తాను. ఓకే బ్రదర్, ఇంకపోతే మీ డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్నతో మాట్లాడున్నాను. ఒకసారి అన్నతో మాట్లాడిన వీడియో మీరు చూసారంటే అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాము ఏంటి అనేది కూడా నేను అన్నతో మాట్లాడున్నాను. ఇవి మొత్తం మనకు టోటల్ వచ్చేసి నూట ఇరవై పిల్లలు వచ్చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసాం. నూట ఇరవై ఇరవై పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం బ్రదర్ అన్న అమ్మానని చెప్పారు. ఇవి వచ్చేసి మనకి పోతే ఆ నూట ఇరవై పిల్లలు ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఈ ముప్పై ఎనిమిది పిల్లలు మనం లైవ్ వెయిట్ ప్రకారం తీసుకున్నాము. ఇవి నేనే వచ్చి తీసుకెళ్తున్నాం బ్రదర్. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ నేను అన్నతో మాట్లాడిచ్చున్నాను. మనకి ఈ మొత్తం పిల్లలకి ఎన్ని రకాల మేత ఇస్తున్నారు, ఎన్ని రకాల దానా ఇస్తున్నారు అనేది కూడా మాట్లాడున్నారు. మీరు చూసారంటే మీరు అన్న మాట్లాడున్న వీడియో మీరు చూస్తారంటే పూర్తిగా అర్థమవుతుంది. ఇవి మనకి వీటి మేత ఇచ్చే ట్రబ్బులు కూడా మనకి అవి ఎంత పడుతుంది ఖర్చు, ఆ సిట్టింగ్ ఫిట్టింగ్ మొత్తం ఎంత ఖర్చు అవుతుంది, ఆ దానా పోసే పైపులు ఉన్నాయి, పైపుల్లో దానా పోసేది అనుకుంటే ఆ పైపులు ఎంత అనేది ఆ విషయాలు కూడా నేను అన్నతో మాట్లాడినాను. ఓకే బ్రదర్, ఇంకెవరైనా కావాలి ఇలా ఫామ్లో పెంచే పిల్లలు ఎవరైనా కావాలనుకున్నా నన్ను కాంటాక్ట్ అయ్యారంటే నేను ఫామ్లో పెంచే పిల్లలైనా ఇప్పిస్తాను. లేదనుకుంటే రైతుల దగ్గర గొర్రెల్లో ఉండే పిల్లలు కావాలన్నా నేను గొర్రెల్లో పిల్లలైనా ఇప్పిస్తాను బ్రదర్. ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టాలి అనుకునే వాళ్ళు చాలామంది నన్ను చాలా డౌట్స్ అడుగుతారు. ఆ వీడియో ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాం బ్రదర్. ఇప్పుడు అన్నతో అయితే మాట్లాడదాం, తర్వాత మీ కొత్తగా వచ్చే వాళ్ళకి ఇవి ఎంత పడతాయి, ఇలా చేయించుకోవడానికి ఎంత అయింది మీకు అయి ఉంటుంది కదా, అది ఎట్లా అని ఈ ట్రబ్బు తీసుకున్నాక
ఇప్పుడు మనం ఈ ట్రబ్ వచ్చేసి ఎనిమిది వందలు పడుతుంది. అంటే రెండు పీసులు కట్ సెంటర్, ఒక డ్రమ్ము ఎనిమిది వందలు సెంటర్ కట్ చేసి అది వేసాము.
ఈ ట్రబ్బు అంటే ఒక ట్రబ్ డ్రమ్ ఎనిమిది వందలు పడుతుంది. ఆ ఒక డ్రమ్ముని రెండు సగాలుగా చేసుకొని ఈ
ఇవి పైప్ వచ్చేసి ఇరవై అడుగులు ఎంత ఐదు వందలు పడుతుంది ఇది.
ఇరవై అడుగుల
ఇరవై అడుగులు వస్తుంది, కొంచెం కట్ చేసినాం మనము. అది ఒక్కొక్క పీస్ ఐదు వందలు. వెల్డింగ్ చేసిన వాళ్ళకు వెయ్యి రూపాయలు ఇచ్చినాం ఒక్కొక్క దానికి.
మామూలుగా ఇది మనకు మొత్తం ఎంత అయిందన్న అంటే ఇప్పటికి
మొత్తం వచ్చేసి ఒక ఎనిమిది పదహారు రెండు వేలు, ఒక మూ మూడు వేలు అట్లా మనకు. మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఖర్చు
మూడు వేల నుంచి మూడు వేల ఐదు ఇది మామూలుగా ట్రబ్బులు కానీ ఈ ఫిట్టింగ్ మొత్తం ఇది వచ్చేసి మూడు వేలు పడుతుంది, మూడు వేల ఐదు వందలు పడుతుంది.
మొత్తం. మొత్తం మూడు వేల ఐదు వందలు.
ఓకే అన్న, మనకి వచ్చేసి దీంట్లో మేత ఇచ్చుకుంటాము, ఓన్లీ మేత.
ఓన్లీ మేత. దానా వచ్చేసి పైపులు, కేసింగ్ పైపు.
ఓహో, ఈ పైపులు ఇవి వచ్చి ఎన్ని అడుగులు పైపులు?
ఇది వచ్చేసి ఇరవై అడుగులు లెంత్.
ఇరవై అడుగులు లెంత్.
దాన్ని సెంటర్కి కోస్తాము. ఇది వచ్చేసి మూడు వేల రూపాయలు.
పైపు ఇది ఇది పైపు తొమ్మిది, అదే అదే గేజ్ వచ్చేసి తొమ్మిది ఇంచు కేసింగ్, రెండు పైపులుగా నలభై అడుగులు లెంత్ వస్తుంది.
ఒక పైప్ వచ్చి మూడు వేలు, తొమ్మిది ఇంచు కేసింగ్, తొమ్మిది ఇంచు కేసింగ్. సెంటర్ కోసుకుంటే మనకు రెండు పైపు నలభై అడుగుల లెంత్ వస్తుంది. ఇది ఏమంటే లెంత్ ఎక్కువైందని పైప్ మీద పైప్ దొక్కిచ్చేసి అక్కడ డోర్ ఉంది కదా.
అదేలే పైప్ మీద పైపు. ఓకేనా. మనకి మనకి ఇప్పుడు ఇక్కడ మన పిల్లలు ఉన్నాయి కదా, ఈ పిల్లలు వచ్చేసి మనకు మేత ఎన్ని రకాలు ఇస్తున్నారు, ఏమేటి మేత ఇస్తున్నారు?
ఇప్పుడు మనం మేత వచ్చి ఐదు రకాలు ఇస్తాను.
మేత ఐదు రకాలు.
అంటే ఇది సూపర్ నేపియరు, ఎడ్లూసర్ ఎక్కువ, ఫిఫ్టీ పర్సెంట్ ఎడ్లూసర్ ఇస్తాము, ఒక ట్వంటీ పర్సెంట్ సూపర్ నేపియరు, ఒక టెన్ పర్సెంట్ హౌసి, ఇంకో ట్వంటీ ఫైవ్ ఒక ట్వంటీ పర్సెంట్ అన్నీ కలిపి ఒక
ట్వంటీ ఫైవ్. ఇప్పుడు మనకి వంద పిల్లలకైతే మనకు వన్ మంత్కి ఎంత ఖర్చు అవుతుంది ఒక నెలకి?
ఒక నెల మంత్లీ మేతకు.
వంద పిల్లలకైతే.
మేత అంటే మన సొంత పొలము, ఒక లేబరు, ఒక మనిషి లేబరు, అది మన సొంత భూమి కాబట్టి ఖర్చు లేదు. లేకుంటే ఒక రెండు ఎకరాలు.
అంటే మన ఒక పిల్లకి అంటే ఒక ఒక పిల్లకి మనకి ఎంత దానా ఇస్తాం అంటే దానా కానీ
దానా పరంగా అయితే మనకు ఒక పిల్లకు నెలకు ఏడు వందలు ఖర్చు వస్తుంది.
నెలకి పిల్లకి ఏడు వందలు ఖర్చు వస్తుంది.
ఏడు వందలు ఒక కేజీ ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు రూపాయలు వేసుకున్నా కూడా హాఫ్ కిలో దానా మొక్కజొన్న, వేరుశనకాయ చెక్క చెక్క తౌడు, ఈ మన స్టోర్ రైస్ బియ్యం కలిపి ఎన్ని ఇచ్చు.
దానా ఏమి ఇస్తారన్న మీరు? దా మొక్కజొన్న,
దానికి తోడు మనం టానిక్లు ఇస్తాం, liver tonic, calcium అవి వారాన్ని నెలకు ఒక మూ నాలుగు రోజులు కాల్షియం ఇస్తాము, నాలుగు రోజులు లివర్ టానిక్ ఇస్తాము.
tonic, liver tonic, calcium. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామన్న అడ్రస్ ఒకసారి అన్న అడుగుదాం, చూద్దాం.
మనం ఎక్కడ ఉన్నామన్నా? మీనప్ప, మనం కొండాపురం, ఏటూరు గ్రామం, కొండాపురం మండలం, కొండాపురం మండలం, కడప జిల్లా.
ఏటూరు గ్రామం, కొండాపురం మండలం, కడప జిల్లా. కడప జిల్లా. అన్న మన దగ్గర ఎప్పుడూ ఉంటాయా?
ఎనీ టైం పిల్లలు ఉంటాయి.
ఎనీ టైం పిల్లలు ఉంటాయి. మామూలుగా ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇప్పుడు మనకి?
ఇప్పుడు ఈ ముప్పై ఎనిమిది పిల్లలు, లైవ్ వెయిట్ నలభై నాలుగు వందల రూపాయలు కిలో.
ముప్పై ఎనిమిది పిల్లలు. ఇది నాలుగు వందలు లైవ్ వెయిట్ నాలుగు వందలు లెక్కన ఇచ్చారు. జతల పరంగా కాకుండా జ లైవ్ వెయిట్ ప్రకారం.
లైవ్ వెయిట్
ఓకేనా. మనకి ఇంకేదైనా కూడా కావాలన్నా కూడా ఎనీ టైం మన దగ్గర దొరుకుతాయి కాబట్టి ఈసారి కూడా మనకు వచ్చినప్పుడు ఎవరైనా కావాలన్నా కూడా నేను తీసుకొస్తాను.
any any time పిల్లలు. సరే, ఓకే.
ఓకేనా. మనం వచ్చేసి ఈ లోడ్ వచ్చేసి మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నాం ఒకసారి డ్రైవర్తో మాట్లాడదాం. అతనితో మాట్లాడిన తర్వాత మిగతా డీటెయిల్స్ చెప్తాను. ఎక్కడికి మన ట్రాన్స్పోర్ట్ ఎక్కడ?
కడప డిస్టిక్ కొండాపురం మండలం, కొండాపురం మండలం, Eluru village, Eturu village, Nellore.
కడప డిస్టికు, Eturu, Eturu village, Eturu village. ఎక్కడికి? నెల్లూరుకి. Nellore మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
Up and down up and down ఆరు వందల కిలోమీటర్లు వస్తుంది.
ఆరు వందల కిలోమీటర్లు. ట్రాన్స్పోర్టు పదివేలు.
పదివేలు దాకా పడుతుంది.
ఓకే బ్రదర్, మనకు వచ్చేసి మనకి కడప దగ్గర కొండాపురం మండలం ఏటూరు నుంచి మనకి మన సబ్స్క్రైబర్ మనకు తెలిసిన మన బాబాయేను, వాళ్ళకి పిల్లలు కావాలని నేనే వెళ్ళేసి పిల్లలు తీసుకొని వస్తున్నాను. ఎందుకంటే వీడియో అక్కడ తీయడానికి టైం కుదరలేదు కాబట్టి మధ్యలో ఆపి తీస్తున్నాం బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఏటూరు కొండాపురం దగ్గర నుంచి తీసుకొని వస్తున్నాం. ఇది మన నెల్లూరుకి ఈ లోడు. ఓకే బ్రదర్, మనకి పెద్ద పిల్లలే ఈ బండికి మనకి యాభై పిల్లలు పడతాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పెద్ద పిల్లలే యాభై పిల్లలు పడతాయి. ట్రాన్స్పోర్ట్ కూడా మనకి తక్కువగానే పంపిస్తా అని చెప్పాను. ఓకే బ్రదర్, వచ్చేసి మనకి ఇలా ట్రాన్స్పోర్ట్ ఎవరైనా సరే దూరం నుంచి వచ్చేవాళ్ళు బండి అయితే తీసుకురావాలా, నేనే బండి పంపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, చాలామంది మేము బండి తీసుకొస్తామన్నా, మేము అక్కడి నుంచే మాకు ఇక్కడి నుంచే బండి తీసుకొస్తామని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను బ్రదర్, ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పిల్లలు రేటు కుదరకపోవచ్చు, లేదనుకుంటే పిల్లలు నచ్చకపోవచ్చు. మీరు అక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్ బండి తీసుకొస్తే ఇక్కడ మీకు అవి సెట్ కాకపోయిందంటే ఖచ్చితంగా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే అమౌంట్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఎవరైనా కావాలి రావాలి అనుకునే వాళ్ళు బస్సుకైనా ట్రైన్కైనా వచ్చారంటే మీకు పిల్లలు ఇక్కడ రేటు కుదిరినా, ఇక్కడ ధర కుదిరిన తర్వాత అన్నీ ఓకే అయిన తర్వాత నేను బండి మాట్లాడి పంపిస్తాను బ్రదర్. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.